ఏంటి అనేది ఇగో ఇక్కడ కనబడుతుంది మీకు. ఒకసారి చూడండి. కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే తెలంగాణ కుక్కలు చంపిన ఇస్తారా కానీ నేనన్న మాట కాదు అది, తెలంగాణ రాజకీయ నేతలు అన్నారు. కానీ ఈరోజు నిజంగానే తెలంగాణలో పరిస్థితి ఏ విధంగా మారిపోయింది అంటే మీకు ఇక్కడ లైవ్లో కనబడుతుంది. ప్రతి దాన్ని కూడా జూమ్ చేసి చూపెట్టు, ప్రతిదీ ఒక్కొక్క ఫోటోను మీరు విజువల్గా చూడొచ్చు. మొట్టమొదటి అక్కడ వాటర్ సప్లై కోసం చూడండి, ఏంది అది, ఏది పంట కోసం రైతుల ప్రయాస, భూగర్భ జలాలు అడుగంటి బోర్లు బావులు వట్టిపోయి వాటి కింద వేసిన పంటలను కాపాడుకోలేక రైతులు అరిగోసపడుతున్నారు. ఇది నల్గొండ జిల్లా కట్టం గూర్ మండలం ఇస్మాయిపల్లికి చెందిన రైతు మేడబోయిన పరశురాములు ఏడెకరాలలో వరి పంట వేసిండు. నాలుగు బోర్లున్నా చుక్క నీరు రాకపోవడంతో పొట్ట దశలో ఉన్న పంట కండ్ల ఎదుటే ఎండుతూ ఉంటే కాపాడుకునేందుకు ఇలా ట్యాంకర్ల ద్వారా నీళ్లు తెచ్చి నీటిని అందిస్తున్న మొదటి దృశ్యం. మరి ఎందుకయ్యా పంటలు ఎండుతున్నాయి? తెలంగాణలో చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. ఓ ఎటువైపు ఇటు కాంగ్రెస్ మేము కట్టినా అంటది, ఇటు బీఆర్ఎస్ మేము కట్టినా అంటే, లేదు బీజేపీ మేము పర్మిషన్లు ఇచ్చినా అంటది, ఏ చెవులకి వెళ్ళినా కూడా రక్తాలు వస్తాయి వీళ్ళు చెప్తా ఉంటే. మరి ఇన్ని ప్రాజెక్టులు ఉన్నాక కూడా కరువు ఎందుకు తాండవిస్తుంది? ఒకవేళ నిజంగానే ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇరవై ఆరో సంవత్సరంలో నిజంగా కూడా కరువు తాండవిస్తే పరిస్థితి ఏంటి అప్పుడు? ఒకవేళ నిజంగానే తెలంగాణలో కరువు తాండవిస్తే పరిస్థితి ఏంటి? ఇప్పుడు వర్ష వర్షాభావానికి సంబంధించి కొన్ని చోట్ల అధిక వర్షపాతం నమోదైంది, కొన్ని చోట్ల అల్ప వర్షపాతం నమోదైంది. మరి ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఈ వర్షపాతం లేనప్పుడు ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రాజెక్టులలో నీళ్లు నింపుకొని ఆ నీళ్లతోని ప్రజలను కాపాడలేనప్పుడు ఈ ప్రభుత్వాలు ఉండేందుకు? ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కేసీఆర్ కట్టిండు. ఎస్ఆర్ఎస్పీ కానీ దేవాదులు కానీ ఓ ఇతరత్ర పోతే కాంగ్రెస్ ఖాతాలు ఉన్నాయి, కడేం కానీ ఓ మస్తున్నాయి, నాగార్జున సార్ ఇట్లా చెప్పుకుంటూ పోతే మస్తు లిస్ట్ వెళ్తుంది. కానీ ప్రాజెక్టులు చాలా ఉన్నాయి కదా. మరి ఈరోజు గోదావరి జలాలకు సంబంధించి దాదాపుగా కొన్ని వందల టీఎంసీలకు సంబంధించి కూడా సముద్రం పాలవుతున్నది కదా. అక్కడ నీళ్లను తోడడానికి ప్రభుత్వానికి వచ్చిన నొప్పి ఏంటి? వెన్ను నొప్పా, కాలు నొప్పా, ఏలు నొప్పా, ఏం నొప్పి వస్తుంది? ఏం నొప్పి వస్తుంది అంటున్నా? ఏ నొప్పి? లొట్టపీస్ నొప్పి ఏమైనా వస్తుందా? ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గోదావరి జలాలు వెళ్ళిపోతూ ఉంటే, సముద్ర పాలవుతుంటే ఆ నీళ్లను తోడి ఈ పంటలకు ఎందుకు అందించలేకపోతున్నా? ఐదరారు ప్రభుత్వ వైఫల్యం అనుకోవచ్చు, లేదా అధికారుల నిర్లక్ష్య ధోరణి అనుకోవచ్చు, లేదా రైతులను పట్టించుకునే స్థితిలో ప్రభుత్వాలు లేవనుకోవచ్చు. ఈ ఈ మూడిట్లో ఏదైనా కావచ్చు. కేసీఆర్ లేకపోతే పరిస్థితి ఇది అని చెప్పడానికి ఒక సజీవ సాక్ష్యం. ఇక రెండోది చూడుర్రి, ఇక్కడ మీ అందరికీ ఇక్కడ ఒక్కోసారి విజువల్ ఇది చూడుర్రి. ఈ విజువల్ కనబడుతుంది కదా, ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇది ఒకసారి చూడండి, వారి చేతిలో ఏమున్నాయి అనుకుంటున్నారు? మొక్కజొన్న మొక్కలు ఉన్నాయి. ఇది కరెంటు కోసం అన్నదాత గోస. ఇది వరంగల్ నగరంలోని మూడో డివిజన్ కొత్తపేట ట్రాన్స్ఫారం కాలిపోవడంతో ఐదు రోజులుగా విద్యుత్ సరఫరా నిలిచిపోయి పంటలు ఎండుతున్నాయని రైతులు మండిపడుతున్నారు. అధికారుల నిర్లక్ష్యాన్ని ఎండగడుతూ ఆరేపల్లిలోని కొత్త కొత్తపేట క్రాస్ వద్ద బుధవారం ధర్నా చేశారు. అన్నదాతల ఆగ్రహంతో దిగివచ్చిన అధికారులు సాయంత్రంలోగా సమస్యను పరిష్కరించారు. అంటే ఇక్కడ ఖచ్చితంగా కూడా అధికారుల నిర్లక్ష్యం అని చెప్పడానికి సజీవ సాక్ష్యం. కేసీఆర్ లేకపోతే అధికారులు ఎట్లా మారిపోతారు అని చెప్పడానికి ఇది ఒక ప్రధానమైన ఎపిసోడ్. ఇక ఇక్కడ మరో అంశం, సూర్యాపేట పంచాయతీ. ఒక్కసారి ఇది చూడుర్రి, ఏంది అంటే అని సాగునీటి కోసం రుసరుస. ప్రభుత్వం ఎస్ఆర్ఎస్పి కాలువ ద్వారా సాగునీరు అందించకపోవడంతో సూర్యాపేట జిల్లాలోని వేలాది ఎకరాలలో వరి పంట ఎండిపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని గత పదిహేను రోజులుగా గొంతు నొప్పి లేవంగా పేగులు తెగే అంతగా అరుస్తున్నా నేను. ఎందుకంటే సూర్యాపేట జిల్లాలో తీవ్రత అంత ఉధృతమైన తీవ్రత ఉంది. ఇక్కడ చూడుర్రి ఒకసారి, నష్టపోయిన పంటకు ఎకరానికి ముప్పై వేల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ సూర్యాపేట కలెక్టరేట్ ఎదుట బుధవారం ధర్నా చేస్తున్న కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించి ఈడ ఒక అంశాన్ని చూడొచ్చు. సో వీళ్ళకి నిజంగా కూడా హ్యాట్స్ ఆఫ్ ఈ నేతలకు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ప్రజలు కష్టాలలో ఉన్నప్పుడు, ప్రభుత్వాలు ఆదుకోలేని స్థితిలో ఉన్నప్పుడు విపక్షం అనేది రంగంలోకి దిగితే ఆట ఎట్లుంటది అంటే మళ్ళీ కర్రుగాల్చి వాత వచ్చినట్టు ఉండాలి. ఇది మరొక అంశానికి సంబంధించి కనబడుతున్నది. అంటే సూర్యాపేట జిల్లాకు సంబంధించి గతంలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు ఈ వారంలోనే అనుకుంటా బహుశా కంటతడి పెట్టిన దృశ్యాలు కూడా మీరు చూస్తారు. దయచేసి బాంచన్ మా రైతులకు సంబంధించి నా మీద ఉన్న కోపమో బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న కోపమో పక్కన పెట్టి ప్రజలకు నీళ్ళిండే నీళ్లు ఇవ్వండయ్యా స్వామి అంటూ తను కన్నీళ్లు పెట్టుకున్న దృశ్యాలు చూస్తాం. ఒక రాజకీయ నాయకుడు ఓటు కోసం కన్నీళ్లు పెట్టుకున్నాడంటే మనం నమ్మొచ్చు, ఎందుకంటే ఆయన ఓట్ల రాజకీయానికి ఒక స్వార్థం ఉంది అని. కానీ ఇప్పుడు ఓట్లు లేవు, ఏది లేకున్నా కూడా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కన్నీళ్లు పెట్టుకున్న దృశ్యం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాస్త వైరల్గా మారి అది హృదయాన్ని తాకే విధంగా మారిపోయింది. అంటే లీడర్ అనే వ్యక్తి ఎప్పుడైనా క్యాడర్ కోసం పనిచేస్తుడుగా పని చేయాలి. ఆ క్యాడర్ రైతులే కదా, రైతులే కదా వివిధ వర్గాలకు సంబంధించి ఏదో ఒక పని చేసి జీవనం సాగించే వ్యక్తులు అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఈరోజు సూర్యాపేట నీళ్ల కోసం మళ్ళొకసారి తన్లాడుతున్నది. ఎట్లా అంటే సూర్యాపేట ప్రజలను కొంతమందిని అడిగితే, అన్న ఎండాకాలం వచ్చింది కదా, ఎండమావులు కనబడతాయి, ఇగో ఇదిగో నీళ్ళు, అదిగో చెరువు, అదిగో నది అన్నట్టుగా మనకి ఎండమావులు కనబడ్డట్టు మేము మా పంట వైపు చూస్తూ అట్లా చూస్తూ ఉంటే అక్కడ నీళ్లు ఎండమావుల్లా కనబడుతున్నాయి, ఇగస్తాయి అగస్తాయి అని మా కళ్ళు కాయలు కాస్తున్నాయి. ఇటు ప్రభుత్వం మా అస్త్రం దున్నపోతు మీద వానగొచ్చినట్టు అవుతుందన్న, ఏం చేయాలి అంటున్నారు. ఇక ఈ విషయం ఇట్లా ఉంచితే మళ్ళొక పంచాయతీ ఇక్కడ చూడు, ఇగో ఇది చూడు ఒకసారి, ఇది జూమ్ చేసి చూపెట్టాలి, ఇది చాలా అవసరం. ఎందుకంటే ఇది ఆసిఫాబాద్ కలెక్టరేట్ ఎదుట ఏంది? తాగునీటి కోసం గుస్సా. కాంగ్రెస్ ప్రభుత్వం తమకు తాగేందుకు గుక్కెడు నీళ్లు అందించడం లేదు అని మండిపడుతూ వాంకిడి మండలంలోని ఎనోలి గ్రామస్తులు బుధవారం ఆందోళన బాటపట్టారు. దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కోమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్ వద్దకు ఖాళీ బిందెలతో వచ్చి ధర్నాకు దిగారు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని ఉండే తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్ప యోధుడు. రేపు భవిష్యత్తులో మనం చెప్పి చెప్పుకోవాల్సి వస్తుంది ఇట్లనే. ఇంకా కూడా మనం మారం, మనం ఇట్లా దున్నపోతు మీద వానగొచ్చినట్టే ఉన్నామంటే రేపు మన బతుకులు కూడా గిట్లనే మారిపోతాయి. నేను ఎందుకు ఇంత చెప్తున్నా అంటే, తెలంగాణలో ఒక ఉద్యమ నేత ఉండే, తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన ఒక మహోన్నతమైన వ్యక్తి ఉండే, పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతంగా పాలించండి అనే మాటలు కాదు, మళ్ళీ ఆయనను తీసుకొచ్చి ఆ సీఎం సీట్లో ఊకోబెట్టుర్రు. లేకపోతే బిందెలు పట్టుకోవాలి, బకెట్లు పట్టుకోవాలి, లోటాలు కూడా పట్టుకోవాలి. రేపు పొద్దుగాల మనం ఎటన్నా పోతే కనీసం బుక్కెడు. ఇప్పుడు ఒక వ్యక్తి తన జీవన గమనంలో ప్రతిరోజు కూడా నీళ్లు లేకుండానైతే బతకలేడు కదా. తాగడానికైనా, స్నానాలకైనా, తినడానికైనా, దేనికైనా కూడా తన జీవన గమనంలో ఖచ్చితంగా నీరు అనేది చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈరోజు తాగడానికి నీళ్లు లేవు. ఇక్కడ ఒకసారి చూడుర్రి, ఇక్కడ పంట అంటే మనం పొట్ట నిండడానికి, పంట పండించడానికి నీళ్లు లేవు, క్లారిటీ. దాంతోపాటు పంట చేతికొచ్చిన దానికి నీళ్లు లేవు. పోనీ ఆఖరికి మనం తాగడానికి, దప్పిక తీర్చుకోవడానికి నీళ్లు లేవు. అంటే కేసీఆర్ లేకపోతే తెలంగాణ ఏమవుతుంది అంటే ఇదొక సజీవమైన సాక్ష్యం. ఇప్పుడు కేసీఆరే లేకపోతే ఇప్పుడు తెలంగాణలో ఇగో గిట్ల అయిపోతాయి. కుక్కలు చింపిన ఇస్తారా కాదు, ఇట్లా చించేస్తారు మన జీవితాలు. ఇప్పుడు ఈ పేపర్ని అయితే నేను చించగలిగిన, దీన్ని మళ్ళీ అదే స్థానంలో దాన్ని పూర్వంగా అతకబెట్టలేను కదా. తెలంగాణ ఒకసారి నష్టపోయిన తర్వాత దాన్ని ఎంత చేసినా కూడా ఆ జ్ఞాపకాలను వాటిని మనం పూడ్చలేం. ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకటి ఉంది, మీ అందరికీ తెలుసుకోవచ్చు. బషీర్బాగ్ కాల్పులు చాలా అందరికీ గుర్తు ఉండే ఉండాలి. బషీర్బాగ్ కాల్పులకు సంబంధించి యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా తెలుసు. బషీర్బాగ్ కాల్పులలో విద్యుత్కు సంబంధించి వెళ్ళినప్పుడు ఆ లాఠీలకు సంబంధించి కూడా చూసాను. ఆ జ్ఞాపకాలను ఇంకా కూడా మదిలో మెదులుతాయి కదా. అట్లనే తెలంగాణ ఉద్యమానికి సంబంధించి పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైండు, ఆ జ్ఞాపకాన్ని అట్లనే మిగులుతుంది కదా. కానీ ఆ లోటును పూల్చగలమా? లేదు. ఇప్పుడు కేసీఆర్ని గనక మనం తెచ్చుకోకపోతే పరిస్థితి ఇట్లాగే అయిపోతుంది. నీళ్ల కోసం తల్లాడతాం. రేపు నేను చెప్తున్నా, ఇవాళ నీళ్ల కోసం, రేపు కరెంటు కోసం, రేపు బుక్కెడు బువ్వ కోసం, ఎల్లుండి కనీసం అన్నమో రామచంద్ర అని అడక్క తినే పరిస్థితి కూడా వస్తుంది. నేను చెప్తున్నా కదా, ఇదేం శ్రీరాముని పాలన కాదు, ఇది ఏంది కలియుగం. ఎంత దౌర్భాగ్యంగా ఉంటుందో కూడా మీరు అందరు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇది ఇక్కడితోనే అయిపోయిందా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. ఇక ఎటువైపు చూసినా ఎట్లున్నా ఏమైపోయినా తెలంగాణ ఎటెళ్ళిపోతున్నది అని పక్కనున్న రాష్ట్రాలు గుసగుస పెడుతున్నాయట. అయితే ఆంధ్ర తెలంగాణకు సంబంధించిన ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటున్నారు అంటే, ఓ ఛాయ్ బండి దగ్గర కూర్చున్నారట.
ఏమంటున్నాడు ఆంధ్ర ఆయన అంటే, ఏమన్నా ఎట్లుంది మీ తెలంగాణ, ఏంది గిట్లయిపోతుంది, ఏడబోయింది, ఏమైంది అని ఆంధ్ర ఆయన అంటున్నాడు. ఏమైంది మా తెలంగాణలో, రేవంత్ రెడ్డి వచ్చింది కదా మంచిగానే జరుగుతుంది, కాంగ్రెస్ పాలన అన్నారు, మార్పు అన్నారు అని అన్న పరిస్థితి కనబడుతుంది. ఆ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి అంటున్నా, మీకు నిజంగా కూడా దిమాక్ అంతా పోయినట్టున్నది, మోకాళ్ళ దాకా చేరినట్టున్నది. మిమ్మల్ని చూస్తే మాకు ధైర్యం వచ్చేది, మిమ్మల్ని చూస్తే మీ ఉద్యమాన్ని చూస్తే మాకు ఊపిరి వచ్చేది, మీ ఉద్యమ పటిమని చూస్తే వరవ్వా ఇది కదా అనిపించింది. ఈరోజు తెలంగాణ యువత సమాజానికి ఏమైంది? మీకు మంచి వ్యక్తినేమో ఓడగొట్టుకున్నారు, ఈరోజు వీళ్ళని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుని ఇంత నరకం ఎందుకు అనుభవిస్తున్నారు అనే కాడికి వచ్చింది వాళ్ళ డిస్కషన్. ఏ ఇంట్లో పోయినా, ఏ రాష్ట్రానికి పోయినా, ఎక్కడికి పోయినా, ఏ వాడకి వెళ్ళినా ఇదే పంచాయతీ కనబడుతున్నది. నేను ఎందుకు ఈ విషయం